హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మా హైదరాబాద్ అండి, మా రాజధాని, ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు హైదరాబాదు. సో మా తెలంగాణ ఆంధ్ర కలిపి ఉన్నప్పుడు హైదరాబాద్ రాజధానిగా ఉండేది. ఇప్పుడు మా ఒక్కరికే అయిందనమాట, తెలంగాణ రాజధాని అనమాట. సో పెళ్ళికి వెళ్తున్నాము 11th రోజు. అయితే ఈవినింగ్ పెళ్ళి అనమాట, సారీ. సో ఈవినింగ్ పెళ్ళికి వెళ్ళాము. 2 o'clock బయలుదేరితే 4 వరకల్లా హైదరాబాద్ రీచ్ అయిపోయాము. కాకపోతే హైదరాబాద్ ఏంటంటే హైదరాబాద్లోనే ఉన్నాము అంటాం కానీ చాలా అసలు ట్రాఫిక్ ఎంత తోటి టైం అంతా వేస్ట్ అవుతుందండి. సో పక్క పక్కకే ఉంటుందని సమ్ టైం తీసుకుంటుంది. సో ఆ రోజు మేము వెళ్ళింది మరి సిటీలోంచి కాకుండా ORR ఉంటుంది కదండి, ORR పై నుంచి వెళ్ళాము. నిజంగా 4 వేస్ భలే ఉన్నాయండి. అంటే 4 వేస్లో ఒక్కొక్క వేకి ఒక్కొక్క స్పీడ్ లిమిట్ ఉంటుందంట. సో నాకు భలే అనిపించింది ORR పైన. సో ఇంకొకటి ఏంటంటే ఫుల్ అంబులెన్స్లు అండి. హైదరాబాద్ అంటేనే అక్కడికి వెళ్తే బతుకుతాము అన్న కాన్ఫిడెన్స్ కూడా ఉంటుందండి. సో ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే ఒక 10 అంబులెన్స్లు అండి. అసలు నిజంగా ఒక ఏదో చెప్పారు చూసారు ఒక కవి, ఒక క్షణం పుడితే ఒక క్షణము 10 మంది పుడితే ఆ క్షణం 10 మంది చనిపోతారు అన్నట్టు. నిజంగా గడియ గడియకు ఒక అపాయం అన్నట్టు. నిజంగా ఎన్ని అంబులెన్స్లు, మస్తు అసలు భలే భయం వేసింది అంబులెన్స్ చూసినప్పుడల్లా. సో ఇన్ని అంబులెన్స్లు వస్తాయా అంటే నేను చూసిన 2 అవర్స్లోనే ఒక 10-12 అంబులెన్స్లు వచ్చినాయండి. మీకు మధ్య మధ్యలో వీడియోలో కనిపిస్తాయి. ఏంటంటే మా హైదరాబాద్ గురించి, మా హైదరాబాద్ ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను చూసారా, మా హైదరాబాద్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్దామని వీడియో చేశాను అనమాట. సో ఈ హైదరాబాద్ని ఫౌండర్ అంటే ఈ హైదరాబాద్ ఫౌండర్ ఎవరు అంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా అండి. అయితే హైదరాబాద్లో జిల్లాలు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి. సో ఇవ్వండి. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర రాజధాని. హైదరాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లా ముఖ్య పట్టణం. హైదరాబాద్కి మరో పేరు భాగ్యనగరం. హస్తకళలకు, నాట్యానికి ప్రసిద్ధి. హైదరాబాద్ భారతదేశంలో 5వ అతిపెద్ద మహానగరం. అంతేకాదు హైదరాబాద్ చుట్టుపక్కల మున్సిపాలిటీలకు కలుపుకోపోతే ప్రపంచంలో మహానగరంలో 41వ స్థాయిలో ఉందండి. హైదరాబాద్ భారతదేశంలో బాగా అభివృద్ధి చెందిన నగరంలో ఒకటి. అంతేకాదు సాఫ్ట్వేర్ రంగంలో కూడా బాగా పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తోంది. హైదరాబాద్, సికింద్రాబాద్లు జంట నగరాలుగా ప్రసిద్ధి పొందాయి. హుస్సేన్ సాగర్ ఈ రెండు నగరాలను వేరు చేస్తుంది. ట్యాంక్ బండ్ వీటిని కలుపుతుంది.
ఇబ్రాహీం కులీ కుతుబ్ షా వలి 1562లో నిర్మించిన ఒక పెద్ద కృత్రిమ సరస్సు. హైదరాబాద్కు మధ్యలో charminar ను మహమ్మదీ కులీ కుతుబ్ షా 1591లో అప్పటిదాకా విజృంభించిన ప్లేగు వ్యాధి నిర్మూలనకు చిహ్నంగా నిర్మించారు. హైదరాబాద్ నగరం డెక్కన్ డైమండ్ సిటీ, నవాబుల నగరం, ముత్యాల నగరం, సరస్సుల నగరం, రాళ్ల నగరం మొదలైన పేర్లతో ప్రసిద్ధి చెందింది. అసలు హైదరాబాద్కి హైదరాబాద్ అని పేరు ఎలా వచ్చింది? లాల్ బహదూర్ శాస్త్రితో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రధానమంత్రి మహమ్మద్ కులీ కుతుబ్ షా భాగమతి అనే బంజారా స్త్రీని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంట. ఆ తర్వాత ఆవిడ పేరు మీదనే భాగ్యనగర్ అని పేరు పెడతాడు. పెళ్ళైన తర్వాత భాగమతి ఇస్లాం మతం స్వీకరించింది. హైదర్ మహల్ అని పేరు మార్చుకుంటూ దానిని అనుసరించి నగరం పేరు కూడా హైదరాబాద్గా అనగా హైదర్ యొక్క నగరం రూపాంతరం చెందింది. India ట్రావెల్స్ టై సెట్ నుండి మే 12, 2007న సేకరించబడింది. ఉర్దూ భాషాయుక్తంగా చూస్తే హైదరాబాద్ పేరు వెనుక మరొక అర్థం ఉంది. హైదర్ రాజు పేరు. ఎక్కడైతే ఆబాద్ ప్రఖ్యాతి అయ్యాడో ఆ నగరమే హైదరాబాద్ అని ప్రతీతి. హైదరాబాద్లో పర్యాటక ప్రాంతాలు చాలా ఉన్నాయండి. వాటిలో పర్యాటక స్థలాలు మొత్తం వడపోతగా అన్ని హైదరాబాద్ మరియు సికింద్రాబాద్లో సందర్శించడానికి పర్యాటక స్థలాలను హైలైట్ చేస్తుంది. ఇది పర్యాటక ప్రదేశంలో వివరణ ఎలా చేసుకోవాలి, ఎక్కడ వివరించాలో ప్యాకేజీలు మరియు ఇతర కార్యకలాపాలను కూడా ప్రదర్శిస్తుంది. హుస్సేన్ సాగర్ సరస్సు వర్గం సహజం రమణీయమైన సౌందర్యం. నగరం నడిబొడ్డు నుండి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న హుస్సేన్ సాగర్ హైదరాబాద్ని అత్యంత ప్రసిద్ధి పర్యాటక ప్రదేశాల్లో ఒకటండి. charminar వర్గం అడ్వెంచర్. charminar చరిత్ర. charminar ను సుల్తాన్ మహమ్మదీ కులీ కుతుబ్ షా 1591లో నిర్మించారు. ఈ చతురస్రాకార నిర్మాణం 4 స్తంభాలు మరియు క్లిష్టమైన శిల్పాలతో ఉంటుంది. అత్యంత సుందరమైన ఆ charminar అండి. అది మహమ్మదీ కులీ కుతుబ్ షా అతని భార్య కోసం కట్టించుకున్నాడండి. చౌమహల్లా ప్యాలెస్ వర్గం చరిత్ర ప్రసిద్ధమైనవి. హైదరాబాద్ చరిత్ర ఎంతో మనోహరంగా ఉంది. ఇది ఒక అద్భుతమైన ప్రేమ కథ చదివినట్లుగా మరియు దాని అద్భుతమైన గతం అద్భుత కథ కంటే తక్కువ కాదండి. NTR gardens tree view వర్గం సహజం రమణీయమైన సౌందర్యం. భారతదేశంలో అత్యంత ఖరీదైన ఉద్యానవనంలో ఒకటిగా భావించి ఎన్టీఆర్ గార్డెన్స్ హైదరాబాద్ నగరంలో ఒక ప్రముఖ ఆకర్షణ. 55 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న NTR gardens, Salar Jung museum వర్గం చరిత్ర ప్రసిద్ధమైనవి. మూసీ నది యొక్క దక్షిణ ఒడ్డున ఉన్న సాలార్జంగ్ మ్యూజియం భారతదేశంలో మూడవ అతిపెద్ద మ్యూజియంగా విలక్షణమైన వైవిధ్యతను కలిగి ఉంది.
అది మన లొకేషన్ మ్యాప్ పెట్టింది. అచ్చా.
గోల్కొండ ఫోర్ట్, గోల్కొండ కోట వర్గం చరిత్ర ప్రసిద్ధమైనవి.
లొకేషన్ మ్యాప్ పెట్టినాక మనకేం రంది. అప్పుడు చూసిన కారు.
గోల్కొండ ఫోర్ట్ హుస్సేన్ సాగర్ సరస్సు నుండి 9 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ నగరం యొక్క పశ్చిమ భాగంలో ఉంది.
అప్పుడు చూడలే.
వెలుపలి కోట 3 చదరపు కిలోమీటర్లు. Nehru zoological park. Nehru zoological park వర్గం అడ్వెంచర్. ఆసియాలో ఉత్తమ జంతు ప్రదర్శనశాలల్లో భాగంగా నిర్వహించబడే నెహ్రూ జువాలజికల్ పార్క్ 1500 కంటే ఎక్కువ రకాల పక్షులు, జంతువులు, సర్పాలు ఉన్నాయి. కుతుబ్ షా సమాప్స్ ప్రధాన దృశ్యం. కుతుబ్ షాహీ సమాప్స్ వర్గం చరిత్ర ప్రసిద్ధమైనవి. గోల్కొండ యొక్క వెళ్ళిపోయిన రాజుల జ్ఞాపకార్థం వారు సమయం మరియు ప్రకృతి యొక్క మార్పుల పరీక్ష తట్టుకొని చేసిన అద్భుతమైన స్మారకాలు ఉన్నాయి. సో ఇదండి మా హైదరాబాద్ చరిత్ర. సో రింగ్ రోడ్ నుంచి పైకి ఓఆర్ఆర్ పైకి వెళ్దాం అనేసరికి అక్కడ టోల్ ఉందండి. ఆ టోల్ దగ్గర వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారంట, నేను భలే చూశాను. సో ఆ స్లిప్ తీసుకొని వెళ్ళిన తర్వాత మనం ఎక్కడైతే ఎగ్జిట్ అవుతామో అక్కడ అమౌంట్ పే చేయడం అంట అండి. సో మీకు విషయం తెలుసా అండి, హైదరాబాద్కి వెళ్తే బస్సులో వెళ్తేనే సేఫ్ అండి. వెహికల్ తీసుకొని వెళ్తే 2 టోల్ ట్యాక్స్లు ఉంటాయి హైదరాబాద్కి. ఒకటి 74, ఇంకొకటి 78 అనమాట. సో అప్ అండ్ డౌన్ తీసుకుంటే దాదాపు 600 రూపాయలు అవుతుందండి. అంటే ఒక లెక్క చెప్తున్నాను నేను. సో అంటే వెహికల్లో వెళ్ళిన ఫీలింగ్ వేరే ఉంటుంది, బస్సులో వెళ్ళిన ఫీలింగ్ వేరే ఉంటుందండి. సో వెహికల్లో వెళ్తే మటుకు ఇంత ఎక్స్పెన్సివ్ అనమాట హైదరాబాద్ జర్నీ. కాకపోతే మనము ఆగుకుంటూ చూడడానికి భలే బాగుంటుందండి, మనం ఎక్కడంటే అక్కడ ఆగి చూడడానికి. ప్లస్ ఇంకొకటి ఈ ఓఆర్ఆర్ ఎక్కడానికి కూడా ఇక్కడ టోల్ ఉందన్నమాట. సో ఈ టోల్ టికెట్ తీసుకొని ఓఆర్ఆర్ పైనుంచి వెళ్ళిన తర్వాత మనకి ఎక్కడైతే మనం ఎగ్జిట్ వే ఉంటుందో మళ్ళీ అక్కడికి అమౌంట్ పే చేసి రావడం అంట. అయితే నేను ఓఆర్ఆర్ పైన సెకండ్ టైం అనమాట. సో ఫస్ట్ టైం వచ్చేసి మా పింకీ మ్యారేజ్కి లాస్ట్ ఇయర్ 1.5 ఇయర్ బ్యాక్ వెళ్ళాను అనమాట. సో ఇదండి ఓఆర్ఆర్ ఎక్కిన తర్వాత అసలు భలే అనిపించిందండి స్పీడు. అప్పటి వరకు వెహికల్ స్పీడ్ 80 ఉండేది, అనుకోకుండానే ఆ స్పీడు 120కి వచ్చిందండి. సో ఇదండి ఈ ఓఆర్ఆర్ గురించి. సో ఇంకొకటి, మన అసలు ఇన్ని రోజులు బాంబేనే అసలు హైలైట్ హైలైట్ అనిపించేది, మన హైదరాబాద్ కూడా బొంబాయికి ఏం తక్కువ లేదండి. అసలు చూస్తే అసలు అక్కడ ఏముందో ఇక్కడ అన్నీ ఉన్నాయండి హైదరాబాద్లో కూడా. సో ఆ బిల్డింగ్స్ కూడా నేను మీకు మధ్యలో చూపిస్తాను చూడండి, ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయంటే ఒక్కొక్కటి 10 ఫ్లోర్స్, 15 ఫ్లోర్స్, 20 ఫ్లోర్స్ అలా ఉన్నాయి. అవి కన్స్ట్రక్టెడ్ అయినాయా అవ్వలేదా కూడా నాకు ఇంకా ఐడియా లేదనమాట. సో లాస్ట్ టైం పింకి పెళ్ళప్పుడు చూసానంటే మళ్ళీ ఇప్పుడు కూడా చూశాను. సో ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, అంటే దాదాపు 1.5 ఇయర్ అవుతుందండి. సో మధ్యలో ఓఆర్ఆర్ పక్కనే అనమాట కేసీఆర్ ఎవరికైతే డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించాడో ఆ ఇండ్లు కూడా ఉన్నాయండి. నేను ఫస్ట్ టైం చూశాను. అంటే మన Telangana సర్కార్ కట్టించే ఇండ్లు, కాకపోతే ఇంకా అందులో ఎవరు రాలేదన్నమాట. సో ఈ పువ్వులు ఎందుకు తీస్తున్నానంటే మా చిన్నోడు మా వారు అన్నారనమాట, ఆ పువ్వులు ఏం పువ్వులు అసలు భలే బాగున్నాయని. సో ఆ పూల చెట్టు ఏంటంటే మన ఇంట్లో ఉంటే పాములు రావని అంటారండి. సో ఆ విధంగా ఆ పూల స్టోరీ అనమాట. ఇదిగోండి మీకు చెప్పాను కదా బిల్డింగ్స్ అని చెప్పేసి. ఇదిగోండి చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. నాకైతే రోడ్ మీద వెళ్తుంటే హైదరాబాద్ వెళ్తున్నట్టు ఇలా అనిపించలేదండి, ఒక బాంబే సిటీలో తిరుగుతున్నట్టే అనిపించిందండి. ఓపెన్ సీక్రెట్ అంటే మన రాజధాని మనం పొగడకుంటే ఇంకెవరు పొగుడతారండి. అంత హైఫైలా ఎంత నీట్గా ఉంది చూసారా రోడ్ అంతా. అప్పటికి క్లీన్ చేస్తూనే ఉన్నారనమాట జిహెచ్ఎంసీ వాళ్ళు. సో మన కరీంనగర్లో అంటే మున్సిపల్ అంటాం కదా, అక్కడ జిహెచ్ఎంసీ అని వాళ్ళకు ఒక నేమ్ ట్యాగ్ ఉంది కాబట్టి అదే యూజ్ చేశాను. చూసారా బిల్డింగ్స్ అసలు చూస్తుంటే భలే బాగా అనిపించిందండి. ఇదిగోండి మనకు బాంబేలో వెళ్తుంటే కదా రోడ్ల పైన ఎలా కనిపిస్తాయో యాజ్ it is అండి, ఓఆర్ఆర్ పైన ఇలా కనిపిస్తున్నాయి అనమాట ఇండ్లు. చూసినంతసేపు నేను అనుకున్నాను మా చిన్నోడితో, అయితే యాక్చువల్లీ నేను ఫ్రెండ్ సీట్లో కూర్చున్నాను అనమాట. సో మా చిన్నోడితో అన్నారు, ఒరే బాంబేలో బాంబే రోడ్ పైన వెళ్తున్నట్టుందిరా నాకు అని చెప్పాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ గూగుల్ మాతను పెట్టుకున్నామండి. ఆ గూగుల్ మాత కూడా మాకు మధ్యలో ఒకసారి హ్యాండ్ ఇచ్చింది. అంటే మరీ సిటీలోంచి కాకుండా అవుట్స్కర్ట్స్లోంచి వెళ్తే ఒక 50 కిలోమీటర్ ఎక్సెస్ వస్తుంది. కాకపోతే ఇలా స్పీడ్కి వెళ్ళొచ్చు కదా, సిటీలోంచి వెళ్తే భారత్లో కారు వెళ్ళినట్టు ఉంటుంది, అంటే నెమ్మదిగా. సో అందుకని చెప్పేసి ఇలా ఓఆర్ఆర్ నుంచి సిటీ అవుట్స్కర్ట్స్ నుంచి వచ్చాము 50 కిలోమీటర్లు ఎక్స్ట్రా పెట్టుకొని. అయినా కానీ గూగుల్ మాత తప్పు చూపించిందండి. ఆ గూగుల్ మాత తప్పుకి మళ్ళీ ఒక అర్ధ గంట ముప్పై గంట వేస్ట్ అయిందండి. అది ముక్కు ఎక్కడుందంటే చుట్టూ తిరిగి చెప్తుంది అనమాట. సో ఆ విధంగా అయింది. ఇదిగోండి ఇది చూసారా బిల్డింగ్స్, మళ్ళీ హోటల్స్ కూడా కుండల పైన కట్టారండి, ఎంత బాగున్నాయో. మేము వెళ్ళిన హోటల్ కానీ ఆ పక్కన హోటల్స్ కానీ నిజంగా ఏమాత్రం తీసిపోలేదు అదరు స్టేట్ సిటీస్కి మన హైదరాబాద్ అండి. నిజంగా అంత చాలా ఘనంగా ఉంది మన హైదరాబాద్. అంటే ఇట్లా గల్లా ఎగరేసుకొని చెప్పొచ్చు మాది హైదరాబాద్ అని చెప్పేసి, అలా ఉందన్నమాట హైదరాబాద్. సో ఇక్కడ ఏంటంటే కొంచెం ఏంటంటే లీవింగ్ కాస్ట్ చాలా ఎక్కువ అండి. ఎందుకంటే అన్నిటి దగ్గర బతకొచ్చు, కానీ హైదరాబాద్లో లివింగ్ కాస్ట్ చాలా ఎక్కువ. ఎందుకంటే రూమ్ రెంట్లని, ఫుడ్ కాస్ట్ అని, ఇవన్నీ మిగతా వాటికి పోల్చుకుంటే మట్టుకు చాలా బాగుంటుంది. ప్లస్ ఇక్కడ ఏంటంటే మెయిన్ ఫిలిం సిటీ కానీ అవన్నీ చాలా బాగున్నాయండి. మా హైదరాబాద్లో ఇంకా మీకు చెప్పలేదు, రామోజీ ఫిలిం సిటీ అది the famous అండి. రామోజీరావు గారిది, ఈనాడు పేపర్ రామోజీరావు గారిది అనమాట. సో అది కూడా చాలా ఫేమస్ ఇక్కడ. సో పెద్ద పెద్ద సెట్లు వేసుకొని అన్నీ మనం అదర్ స్టేట్స్ వెళ్ళినట్టు అక్కడ షూటింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి నాకైతే బిల్డింగ్సే పడిందండి మెయిన్ కాన్సెప్ట్. అసలు అంత అంత పెద్ద బిల్డింగ్స్ కడుతున్నారు, అసలు వాటికి నీళ్లు పోస్తున్నారా? ఆ పై ఫ్లోర్లో నిలబడి కిందికి చూస్తే నేనైతే టమ్మన కింద పడిపోతానండి. నాకు అసలే ఏమంటారు ఫోబియా అంటారు కదా, పైనుండి చూస్తే కింద పడ్డట్టు ఫీలింగ్ అని. సో అసలు మెయిన్ నా కాన్సన్ట్రేషన్ అంతా ఇండ్ల మీద పడింది. అసలు ఎలా కడుతున్నారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు, అసలు ఆ ఇండ్లకు నీళ్ళు పోస్తుండ్రా, అవి నిలబడతాయా? మళ్ళీ ఈ మధ్య 2 సార్లు వచ్చింది కదా ఎర్త్ క్వాక్. సో మళ్ళీ ఎర్త్ క్వాక్ వస్తే పరిస్థితి ఏంటి, ఇన్ని ఆలోచనలు అండి అంతంత పెద్ద ఇల్లు చూస్తే. అసలు నాకైతే అనిపిస్తుంది ఒక గూన పెంకల ఇల్లు ఉంటుంది చూసారా, అది బెస్ట్ అనిపిస్తుంది అండి. కాకపోతే ఇలా కూడా ఉండాలి అని ఒక చిన్న ఆశ కూడా ఉంటుంది కదండి మనసుకి. నానా రకాలు ఆశలండి. నాకైతే చూస్తున్నంతసేపు అనిపించిందండి, అసలు ఈ బిల్డింగ్స్ని ఎలా కడుతున్నారు, అసలు ట్రాన్స్పోర్టేషన్ ఎలా చేస్తున్నారు, అంత పైకి ఎలా వెళ్తున్నారు అంటే. ఈ రోజుల్లో ఎక్విప్మెంట్స్ చాలా పెరిగిపోయినాయి. సో మిషనరీస్, ఎక్విప్మెంట్స్. ఇది పార్కింగ్ అటండి, మా చిన్నోడు చెప్పారు. ఆ బిల్డింగ్ పక్కకి ఇది ఉంది చూసారా, ఈ బ్లూ కలర్ది, ఇది మొత్తం కార్ పార్కింగ్ కోసం అంట. సో ఇప్పుడు పార్కింగ్ ఏంటంటే జాగా సరిపోవట్లేదు కదా మనకు, ఒకటెనకొకటి అని చెప్పేసి ఇప్పుడు కొత్త పార్కింగ్ వచ్చింది కదా, మన లిఫ్టింగ్ సిస్టమ్ అనమాట. కార్ని లిఫ్ట్ చేసి పైకి ఏ ఫ్లోర్లో కావాలంటే ఆ ఫ్లోర్లో పెట్టుకోవచ్చు అంట. సో అది పార్కింగ్ సిస్టమ్ అంట అది. సో అసలు <laughs> ఎటు పోతుందండి ప్రపంచము, మనం ముందు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము, నిజంగా ఆలోచించుకుంటేనే అయితే వండర్గా అనిపించింది. సో ఇలా ఓఆర్ఆర్ మీదనైతే ఎక్కడ ఆపొద్దు అని చెప్పారనమాట వెహికల్స్ని, ఎమర్జెన్సీ అయితే తప్ప ఆపొద్దు అని చెప్పారనమాట. మనం ఒక్కసారి ఓఆర్ఆర్ ఎక్కాము అంటే మన స్పీడ్ కంట్రోలు, ఎందుకంటే రయ్య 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 పోతానే ఉన్నాయండి వెహికల్స్, అసలు దారుణంగా. అసలు ఇది చూసారా, మళ్ళీ చెప్పాను కదా మీకు టోకన్స్ అని చెప్పేసి, ఇది బయటకు వచ్చిన తర్వాత ఈ టోకన్స్ దగ్గర మేము మిస్ అయ్యామన్నమాట. అంటే బయటకు వచ్చేసి అక్కడ అమౌంట్ పే చేసుకున్న తర్వాత సో లెఫ్ట్కి వెళ్ళాల్సింది రైట్కి వచ్చేసాము. ఆ చిన్న మిస్టేక్తోని పెద్ద తప్పే జరిగిపోయిందండి. ఒక ముప్పావు గంట జర్నీ అధికంగా అయిపోయిందనమాట మాకు. సో మెయిన్ ఇక్కడ ఈ టోల్ ట్యాక్స్లు వీటి బెడద ఎక్కువనే ఉంది. ప్లస్ ట్రాఫిక్ అండి, అమ్మ బాబు ఎంత ట్రాఫిక్. హైదరాబాద్ ట్రాఫిక్ తట్టుకోవాలంటే కూడా చాలా కష్టం అండి. మనం హైదరాబాద్ వెళ్ళేదంటే బిఫోర్ 9:30 మార్నింగ్ వెళ్ళాలి, లేకపోతే ఆఫ్టర్ 8 తర్వాత బయలుదేరాలి అంటే హైదరాబాద్ సిటీలో. ఎందుకంటే తట్టుకోలేమండి అసలు. మేము మళ్ళీ ఆ రోడ్డు మిస్ అయిన రోడ్డు కూడా కరెక్ట్ ఆఫీస్ నుంచి ఎవరైతే ఇంటికి వస్తారో ఆ టైంలో అండి.
మేబీ 6 o'clock, 5:30, 4:30కి ఎవరికైనా స్కూల్స్ అయిపోతాయి, ఆఫీసెస్ అయిపోతాయి కదా, అలా అండి. ఇంకో ఇది చూసారా మీరు, అసలు ఆ రోడ్ మిస్ అయిందే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఇగో ఇక్కడ మిస్ అయ్యామండి టోల్ ట్యాక్స్, అసలు అక్కడ వెళ్ళాల్సింది ఇక్కడికి వచ్చాము. సో వెళ్ళేసరికి మన హైదరాబాద్ మొత్తం IT డెవలప్మెంట్లో ఉంది కదండి. అయితే అనుకోకుండా IT towers ముందు మన కంపెనీస్ ముందు నుంచి వెళ్ళామండి. అంటే విప్రో ఇలా పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి కదా, వాటి ముందు నుంచి వెళ్తే అసలు భలే అనిపించిందండి. అక్కడ పిల్లల డ్రెస్సింగ్ కానీ, పిల్లల మెయింటెనెన్స్ కానీ, నిజంగా ఒక లెవెల్లో ఉన్నాము అంటే ఆ లెవెల్ మెయింటైన్ చేయాల్సిందే అండి. అక్కడ పిల్లలు కూడా భలే ఉన్నారు అసలు. ఇదిగోండి పెద్ద పెద్ద టవర్స్, ఆఫీసెస్. ఈ ఆఫీసెస్లో విప్రో అని ఇప్పుడు మీ కంపెనీస్ పేర్లు చూపించాను కదండి. ఆ కంపెనీలు ఒక్కొక్క కంపెనీ బిల్డింగ్ అండి ఇది. ఎంత బాగున్నాయండి, మొత్తం గ్లాసులు. అసలు నాకైతే అనిపించింది ఒక వే మిస్ అయ్యాము అంటే అది మన మంచికే అని చెప్పేసి. ఎందుకంటే మనం మళ్ళీ ఇటు వచ్చి చూడలేం కదా ఈ కంపెనీలన్నీ. సాఫ్ట్వేర్ కంపెనీస్ అండి ఇవన్నీ, సాఫ్ట్వేర్ కంపెనీస్. అక్కడున్న సాఫ్ట్వేర్ పిల్లలు, జాబ్ హోల్డర్స్, అందులోంచి వాళ్ళు బయటకు వస్తుంటే వాళ్ళ డ్రెస్సింగ్ కోడ్, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్, నిజంగా ఒక చదువుకుంటేనే అంత ఉన్నతమైన జ్ఞానం వస్తుందండి పిల్లలకి. అంటే వాళ్ళు వేసుకున్న డ్రెస్సింగ్ బట్టి దాన్ని బట్టి నిజంగా భలే అనిపించింది. ఇదిగోండి స్టార్ హాస్పిటల్. సో అన్నీ ఆ ఏరియాలో ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద కంపెనీస్ దగ్గర స్టార్ హాస్పిటల్ అదని ఇదని భలే అనిపించిందండి. అక్కడ నుండి క్రాస్ అయిపోయి ఇక తిరుగుతూ ఉన్నామన్నమాట అండి. సో మొత్తానికి హైదరాబాద్లో ఇవాళ అనుకోకుండానే ఒక 4-5 పెద్ద కంపెనీల ఆఫీసెస్ చూసాము బయట నుంచి. ఇక్కడ చూసారా ఈ చెట్ల కార్వింగ్ కోసమని వీడియో తీసాను అనమాట. ఇదిగోండి ట్రీ కార్వింగ్ చూసారా ఎంత బాగా చేశారో, నిజంగా భలే బాగా అనిపించిందండి. యాక్చువల్లీ ఇప్పుడు మేము పోయిన హోటల్ కూడా దాని పక్కకి మొత్తం కొండను తవ్వేసి కొండపైన హోటల్ కట్టేశారండి. అంటే వినాశకాలే విపరీత బుద్ధి అని కూడా అనిపిస్తుందండి. అందుకే ఎర్త్ క్వేక్స్ రావడం కూడా. ఎందుకంటే మనకు దేవుడు ఇచ్చాడు భూమి, ఆ భూమిని వాడుకోకుండా కొండల్ని చిదిమేసి దానిపైన బిల్డింగ్స్ని కట్టేసి పక్షులకు ఆనవాళ్ళు లేకుండా చేస్తున్నాం చూసారా. మళ్ళీ ఆ కోతులని అవని ఈ మధ్యన పులులు ఆ వీడియోలు కూడా వస్తున్నాయి అన్నమాట. సో ఈ ఏరియాలో పులి వచ్చింది, ఆ ఏరియా పులి, మనం అడవిల్లో కూడా కాలు పెట్టేశాం కదండి. వన్యప్రాణులకు ఎక్కడ సంరక్షణ ఉంది చెప్పండి. సో అన్నీ మనం వాడేసుకుంటున్నాం, మనది అని కాకుండా ఇంకా ఎక్స్ట్రా కూడా మనం వాడేస్తున్నాం కాబట్టి ఇలాంటి వికృత చేష్టలు జరుగుతున్నాయి. అంటే ఈ ఎర్త్ క్వేక్స్ కానీ అకాల వర్షాలు కానీ ఇవన్నీ అన్నమాట. నిజంగా భలే అనిపించిందండి హైదరాబాద్ జర్నీ తలుచుకుంటే ఇన్ని గుర్తుకొచ్చాయి అన్నమాట జర్నీలో. అంటే మనిషి ఎంత ఎదిగిపోయాడు అని ఒక ఎలక్ట్రిక్ కార్స్ చూసారా, ఎలక్ట్రిక్ కార్స్ ఇక్కడ బ్రిడ్జెస్ మీద కన్స్ట్రక్షన్ అవుతూనే ఉందండి, అవుతూనే ఉందండి. హైదరాబాద్లో మట్టుకు ఎవ్రీ డే ఎవ్రీ సెకండ్ ఏదో ఒకటి అయితేనే ఉంటుందండి. అసలు దాన్ని ఏమంటారు, రికామ్ ఉండదంటారు చూసారా, రికామే ఉండదండి. ఏ రోడ్ అయినా ఏదో ఒకటి పని జరుగుతూనే ఉంటుంది. మళ్ళీ మెట్రో అయితే నాకు భలే ఇష్టం అండి. అసలు ఇంతవరకు నేను మెట్రో ఎక్కలేదు. మా చిన్నోడు అన్నాడనమాట, మెట్రో బాగుంటుంది మమ్మీ అని. సో ఒకసారి మెట్రో కూడా ట్రై చేయాలండి. యాక్చువల్లీ మెట్రో ఏంటంటే లోపల టికెట్ తీసుకోవడం అనుకున్నానండి. కాకపోతే ఏంటంటే మెట్రో బయట టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి ఎంట్రీ అవ్వాలటండి టికెట్ పెట్టి. నేను అదే అనమాట, లోపల టికెట్ టికెట్ అంటారంటే లేదు నా మమ్మీ, బయట టికెట్ తీసుకోవాలి, టికెట్ తీసుకొని వెళ్ళిన తర్వాత లోపల స్కాన్ చేస్తే లోపలికి వెళ్తాము, మళ్ళీ స్కాన్ చేస్తే బయటకు వస్తామని చెప్పాడనమాట. సో ఏవైనా కానీ అనుభవించితే తెలుస్తుందండి అవి ఏంటనేది. మొత్తానికైతే నాకు భలే అనిపించింది. మా హైదరాబాదు ఇంత రూపాంతరం చెందింది, చాలా అంటే చాలా రూపాంతరం చెందింది. సో నాకైతే ఒక అమెరికాని బాంబేని చూసిన ఫీలింగే వచ్చిందండి. సో అక్కడ ఏమీ ఎక్కువ లేదు, ఇక్కడ ఏమీ తక్కువ లేదు. ఇదిగోండి బ్రిడ్జెస్కి కలర్స్ వేశారు చూసారా, ఈ కలర్స్ కోసం అని తీసాను మెయిన్. ఇదిగోండి అసలు ఎంత అందంగా ఉందండి నిజంగా. చేసుకుంటే 100 పనులు, కాకపోతే లిమిట్గా ఖర్చు పెట్టుకుంటే మట్టుకు హైదరాబాద్లో కూడా హ్యాపీగా జీవనం సాగించుకోవచ్చండి. అంటే పిల్లలకి ఎవరికైతే చదువు రాని వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రం మస్తు పని దొరుకుతుందండి. కాకపోతే కొంచెం అంటే మళ్ళీ అక్కడ చెడు వ్యసనాలు కూడా ఎక్కువ ఉంటాయండి. సో వాటికి దూరంగా ఉండి మన బ్రతుకు మనం బ్రతికే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. సో ఇది ఈవినింగ్ వ్యూ, లైట్స్ వేసిన తర్వాత ఎంత బాగుంది చూసారా, భలే అనిపించిందండి నాకు ఇదైతే మొత్తం లైట్స్తోని. సో మేము ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత రిటర్న్ అయ్యేటప్పటికైతే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది ఆ లైట్స్ అవన్నీ చూస్తుంటే మటుకు. సో ఇవన్నీ లైట్స్ వేసిన తర్వాత బిల్డింగ్స్ కలలే మారిపోయాయి చూసారా, మళ్ళీ అనిపించింది. సో మీకు ఎలా అనిపించిందండి? మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళారా? వెళ్తే మీ ఫీలింగ్స్ ఏంటి నాకు కామెంట్లో షేర్ చేయండి. సో మళ్ళీ ఇక్కడ చెన్నై, అసలు మీకు విషయం తెలుసా, ఇక్కడ ఎన్నెన్ని షాపింగ్స్ ఉన్నాయో మళ్ళీ మా కరీంనగర్కి అన్నీ వచ్చాయండి. చెన్నై షాపింగ్ మాల్ అని, సౌత్ India షాపింగ్ మాల్ అని, అదని. ముందంటే ఓన్లీ బట్టలకు ప్రసిద్ధి హైదరాబాదే ఉండేది. కాకపోతే ఇప్పుడు అన్ని ఏరియాలో విస్తరించేశారండి. ఇది కూడా నేను చెప్పాను కదా, కొండను తవ్వి పెట్టారని చెప్పేసి. ఇక్కడ అండి ఫంక్షన్ హాల్ చూసారా, కొండ పైన అండి. ఇవి వికృత చేష్ట కదా ఇది. సో మన ఏమంటారు, నాకు వస్తలేదు కానీ మన చేతులతో మనమే స్పాయిల్ చేసుకున్నట్లేదు. చూసంట్రా, కొండ మధ్యలోంచి వెళ్ళడం అనమాట. ఇంత ఇంత పెద్ద బిల్డింగ్స్ కట్టేస్తే ఇక ఎర్త్క్వేక్స్ రాకుంటే ఏం వస్తాయి చెప్పండి. మళ్ళీ హైదరాబాద్లో కొన్ని ప్రదేశాల్లో డైలీ వర్షం పడుతుందటండి. అసలు ఏంటో నాకు అర్థం కాదు కానీ చాలామంది అంటారు మాకు ఇక్కడ వర్షం పడింది అని. ఇదిగోండి చూసినారా, ఇవన్నీ 5 స్టార్ హోటల్స్ ఎంత బాగున్నాయి చూసినారా. రంగుల ప్రపంచం అంటారు కదా, ఆ రంగుల ప్రపంచంలోకి అడుగు పెట్టాలంటే కొంచెం ఆలోచించే పెట్టాలండి. భలే అనిపించింది. ఇక్కడ కూడా ఫుల్ ట్రాఫిక్ అండి. అసలు ఎంత ట్రాఫిక్ అంటే అంత ట్రాఫిక్. ఇదిగోండి మేము వెళ్ళాల్సిన ఫంక్షన్ హాల్ అనమాట. సో అటు టర్న్ తీసుకొని వెళ్ళడము. సో ఇదండి, ఇది ఈ రంగుల ప్రపంచంలోకి అడుగు పెట్టాలిక. మొత్తం ఇవన్నీ 5 స్టార్ హోటల్స్ అంటే అక్కడ ఉండేవి. సో భలే బాగా అనిపించిందండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్క ఏమంటారు 5 స్టార్ హోటల్లో బ్యాంక్వెట్ హాల్స్ అని చాలా ఉన్నాయండి. సో మన దగ్గర కళ్యాణ మండపం అనేది ఒకటే ఉంటుంది. ఇక్కడ బ్యాంక్వెట్ హాల్స్ అంటే మ్యారేజెస్, బర్త్డేస్, యానివర్సరీస్ మొత్తం చాలా జరుపుకోవచ్చండి. అసలు భలే అనిపించింది. ఇదిగోండి, అసలు ఇది మీకు వీడియో ఎందుకు తీసానంటే తంగేడు అట అండి. మన Telangana పువ్వు ఉంది కదా, మన రాష్ట్ర పుష్పం అని అనుకుంటాం కదా మనము, దాని పేరు మీద తంగేడు అని హోటల్ పేరు పెట్టుకున్నారండి. భలే ఉంది కదా, అయితే అందుకని చెప్పేసి వీడియో తీసాను అనమాట. మా చిన్నోడు అన్నాడు సడన్గా, మమ్మీ గో తంగేడు పువ్వు అని. తంగేడు పువ్వుకి ఇక్కడ ఎందుకు ఉందిరా అని చూస్తే హోటల్ పేరు అనమాట తంగేడు అని. భలే అనిపించిందండి. సో మన Telangana పుష్పాన్ని కూడా ఒక 5 స్టార్ హోటల్కో పేరు కూడా పెట్టేసుకున్నారండి. ఇది మేము ఇప్పుడు రీచ్ అయ్యే టైం 6 o'clock ఈ వ్యూ అనమాట. అక్కడ 6 o'clockకి అన్ని లైట్లు వేసిన తర్వాత ఇలా ఉందన్నమాట రోడ్డు. సో ఇదండి ఇవాల్టి నా వీడియో. యాక్చువల్లీ ఏంటంటే నేను లోపల ఫంక్షన్ ఏం తీయలేదన్నమాట. సో ఫంక్షన్ తీయలేదు. ప్లస్ ఏంటంటే నేను మీకు హైదరాబాద్ ఎలా ఉంటుంది అని షేర్ చేసుకునే ఉద్దేశంతోనే వీడియో చేశాను తప్ప వేరే ఉద్దేశం కాదండి. సో నాకు నేను చూసింది నాకు నచ్చింది కాబట్టి మీకు చేశాను. ఇది చూసారా, ఇక్కడ లైట్స్తోని సైకిల్ మన హార్స్ రైడింగ్ అనమాట. మీకు కనిపిస్తుందా? ఆ బుట్టల్లో ఒక అబ్బాయి కూర్చున్నాడు. ఇక్కడ గుర్రాలు పరిగెడుతున్నాయి. భలే అనిపించిందండి నాకు ఇది. అందుకే చెప్పి ఇది క్యాప్చర్ చేశాను. సో దీనికి లెఫ్ట్ సైడే ఈ హోటల్ అనమాట. సో నాకు ఇది నచ్చి మీకు వీడియో చేశాను అనమాట. అంటే ఇన్నోవేషన్ డెకరేషన్ కూడా నానా రకాలుగా ఉందండి. భలే అనిపించింది. సో ఇదండి. యాక్చువల్లీ ముందటున్న కారు ఉంది చూసారా, మేమైతే అసలు అన్ఫార్చునేట్ చెప్తున్నాను, ఈ కార్ అయితే మాకు సిద్దిపేటలో టచ్ అయింది. సో మా వరకు వచ్చిందండి. ఇక్కడ హోటల్లో స్పెషల్ ఏంటంటే అందరి డిక్కీస్, కార్స్ చెక్ చేస్తున్నారండి. అంటే ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, అంటే ఒక పెద్ద హోటల్కి వెళ్తున్నాం కాబట్టి అక్కడ వాళ్ళ సిస్టమ్ వాళ్ళు ఫాలో అవుతారు కదా. సో వాళ్ళ డిక్కీ చెక్ చేశారు, సో మనది చూశారు, సో మనను చెక్ చేశారు. సో ఎన్ని ప్రికాషన్స్ మధ్యన లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఇది మేము వెళ్ళిన కోహినూరు హోటల్లో సంథింగ్ ఏదో పేరుందండి, నాకు అంత నోటెడ్ లేదనమాట. సో ఇప్పుడు ఇక్కడ మేము దిగిపోయామండి. దిగిన తర్వాత నేను వీడియో ఏం చేయలేదు అక్కడ. సో ఇది మళ్ళీ రిటర్న్ అయిన తర్వాత అండి, రిటర్న్ అయిన తర్వాత నైట్ 10 o'clockకి ఇలా ఉందండి హైదరాబాద్. అదే పల్లెటూరు అయితే 10 గంటలకు నిద్రపోతారు ఎక్కడోళ్ళు అక్కడ, అప్పుడు ఆత్మలు తిరుగుతాయి బయట. ఇక్కడ ఏంటంటే మన ప్రేతాత్మలు అంటే మనమే కదా. 10 గంటలకి ఇలా ఉందండి ట్రాఫిక్ హైదరాబాద్లో. ఎంత పెద్దగా ఉంది చూసారా బిల్డింగ్. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి హైదరాబాద్ గురించి తెలుసుకొని మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. అసలు మా హైదరాబాద్ని నేను ఇలా చూడడం కొత్తగా అనిపిస్తుంది, ఎందుకంటే మీకు నా కళ్ళతో కాకుండా మీ కళ్ళతో చూసాను చూసారా, అందుకే కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. సో కొత్తగా అనిపించిందని మీతో షేర్ చేసుకోవాలి కదా అన్న ఉద్దేశంతో సో వీడియో చేస్తున్నాను. సో hightech city మా దగ్గర మెయిన్ అండి, IT towers, hitech city. So మా హైదరాబాద్లో లేనిది అన్నది ఏం లేదండి. ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగింది. సో ఇప్పుడు అంతకంటే గొప్పగా వెలుగుతుందండి. ఇది కూడా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అండి, ఎదురుగా కనిపిస్తుంది చూసారా. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. సో ప్లీజ్ కామెంట్ పెట్టండి ఎలా అనిపించింది అని చెప్పేసి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో కూడా కామెంట్ పెట్టండి. అంటే మా హైదరాబాద్ ఎలా అనిపించింది, మీరు మా హైదరాబాద్కి వచ్చారా, సో చూడ్డానికి వచ్చారా? మా హైదరాబాద్కి వలస చాలామంది వస్తారండి. మేబీ ఆంధ్ర నుంచి ఎక్కువ వస్తారు, తెలంగాణ వాళ్ళంటే ఓకే కానీ ఆంధ్ర నుంచి అయితే వస్తారు. సో అలా వచ్చిన వాళ్ళు నా వీడియో చూస్తుంటే మటుకు ప్లీజ్ ఎలా ఉందో చెప్పండి, ఎందుకంటే మా హైదరాబాద్ కదా. సో మా హైదరాబాద్ అని నేను అంత గర్వంగా చెప్తున్నాను చూసారా, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మా హైదరాబాద్ ఇంత ఇంప్లిమెంటేషన్లో ఉంది అని చెప్పేసి. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి. Thanks అండి, thanks. So please like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.